Hi friends, welcome back to my channel. ఈరోజైతే శ్రావణ మాసం ఆరో రోజు పూజ. ఇంటి ముందు ఈ ముగ్గు వేసుకున్నాను కడిగేసి. చూడండి, ఇల్లు కూడా క్లీన్ చేసుకున్నాను నీట్గా, తుడిచేసి తడిపట్టి పెట్టుకున్నాను. చూడండి, నైట్ అయితే చాలా నిద్ర వచ్చిందని చెప్పి దేవుడి సామాన్లు ఏమీ తోముకోకుండా అలా వదిలేసాను. ఇప్పుడు చూడండి చాలా పని ఉంటుంది ఈరోజు. త్వరగా మా బాబు కూడా లేచిపోయాడు. లేచేటప్పటికి కూడా మార్నింగ్ లేట్ అయిపోయింది. చూడండి, నేనైతే దేవుడి సామాన్లన్నీ క్లీన్ చేసి తెచ్చుకున్నాను. ఇంకా పువ్వులు ప్రసాదం అన్నీ ఏమేమి పెట్టుకోవాలనుకుంటున్నాను అన్నీ తెచ్చిపెట్టుకొని ఈ విధంగా అయితే దీపాలు రెడీ చేసుకొని ఇంకా మా బాబు టీవీ వేయమంటే వాడికి వేసి వచ్చాను. చూడండి, ఈ లోపు అయితే పూజ కోసం కూర్చున్నాను. నువ్వు ఇక్కడే ఉన్నానా, నేను వచ్చేస్తాను ఒక పావు గంటలో అని చెప్పి. ఈరోజు అయితే ఎక్కువసేపు పూజ చేయడానికి టైం కుదరలేదు, ఎందుకంటే మా బాబు త్వరగా లేచాడు కాబట్టి. ఈ విధంగా అయితే నెయ్యి వేసుకొని దీపాలు అయితే పెట్టుకున్నాను. దీపం పెట్టుకున్న తర్వాత అగరబత్తిని కూడా వెలిగించుకొని నా పూజ అయితే రెండే రెండు అంటే చదివానండి. అష్టలక్ష్మి స్తోత్రం ఇంకా లక్ష్మీ అష్టకం అంతే చదివాను. ఇంకా ఇంతకు మించి నాకు ఇంకేం చదవడానికి కూడా ఆల్రెడీ నేను లేచింది సెవెన్ టెన్ కంటే ఈ పనులన్నీ చేసినప్పటికీ ఎయిట్ ఫిఫ్టీన్ ఎయిట్ ట్వంటీ అయిపోయింది. మా బాబు స్కూల్ నైన్ కదా, అలా అని చెప్పేసి గబగబా ఇంకా రెండే చదువుకొని హారతి అయితే ఇచ్చేసాను. ప్రతిరోజు ఒకలాగే పూజ చేయగలనని అయితే ఏమీ రూల్ లేదండి, చేయలేను కూడా అలాగా. ఇంకా మా బాబు ఉంటాడు కదా, వాడిని కూడా చూసుకోవాలి అని చెప్పి ఈ విధంగా హారతి కంప్లీట్ అయిపోయింది, పూజ కూడా అయిపోయింది. ఇంకా అక్కడ నుండి లేచి వచ్చేసాను. మా బాబు చూడండి ఏ విధంగా దొర్లుతున్నాడు, లేచాడు. ఇంకా టైం చూసుకున్నాను. చూసుకున్న తర్వాత మార్నింగ్ ఇంకా నైట్ సామాన్లు కడిగేసి వెళ్ళాను కదా, పడుకుని పోయాను. ఈ విధంగా అయితే ఎండ లోపలికి వస్తుందండి మా ఇంట్లోకి. చూడండి, మార్నింగ్ కిచెన్లోకి అయితే వస్తుంది. ఇంకా మా బాబు స్నాక్స్ రెడీ చేసేసాను. ఇదిగోండి యాపిల్ ఇంకా సే భుజియా పెట్టాను, సే భుజియా ఏమంటారా అది ఒకటి పెట్టాను. ఇంకా వాటర్ బాటిల్, వీడికి స్నానం కూడా చేయించేసాను, టిఫిన్ కూడా పెట్టేశాను. ఈలోపే ఈరోజు ఈలోపు అయితే ఇంకా స్కూల్కి టైం అయిపోయిందని చెప్పాను కదా, ఇంకా వాడికి దండం పెట్టించుకొని జంప్, ఇంకంతే రోజు ముగ్గు తొక్కకుండా వెళ్ళాలంటాడు. ఈ విధంగా అయితే మా బాబుని స్కూల్లో దించేసి దారిలో ఇవి కనిపిస్తే తీసుకొచ్చానండి చామదుంపలు. ఈ విధంగా కడిగేసి కుక్కర్లో పసుపు వాటర్ యాడ్ చేసేసి కుక్కర్ పెట్టేశాను. ఇంకా మినపప్పు కూడా నానబెట్టుకున్నానండి ఇడ్లీ కోసం. ఇంకా ఒక గ్లాస్కి రెండు గ్లాసులన్నర ఇడ్లీ రవ్వ అయితే తీసుకోవాలి, ఇడ్లీ సాఫ్ట్గా వస్తుంది. ఇంకా చింతపండు రసం తీసుకొని దీనిలో వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇది ఏం చేస్తుందంటే మా శ్రీకాకుళం స్పెషల్ అండి. ఇది ఏమంటారంటే ఉలవ పిండితో కట్టు చారు అంటారు అనమాట. ఈ విధంగా పిండిని కలుపుకున్నాను. ఈలోపు అయితే మన చామదుంపలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడేమో నేను ఉలవ కట్టు కోసం ఒక కప్ ఒక తపేలా తీసుకొని దానిలో కొంచెం ఆయిల్ ఇంకా పోపు దినుసులు యాడ్ చేసుకొని కరివేపాకు ఇంకా ఆనియన్స్ ఇంకా బెండకాయ ముక్కలు అన్నీ యాడ్ చేసుకొని అల్లం కూడా దంచి పెట్టుకున్నాను, అది కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై అయ్యాక మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదా చ చింతపండు పులుసులో, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే చూడండి ఏం చేశానో ఆ విధంగా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి పసుపు ఇంకా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకోండి మనమైతే ఈ విధంగా యాడ్ చేసుకుంటే రాక్ సాల్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇలాంటి వాటికి, చారు పప్పు చారు వాటి కోసం. ఈ విధంగా అయితే పెట్టుకున్నాము. ఒక పక్క అన్నం కూడా పెట్టుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా థిక్నెస్ అనేది ఈ విధంగా వస్తుంది ఉడికే కొద్దీ. చూడండి ఇలాగొస్తే ఇంకొంతసేపట్లో మనకి రెడీ అయిపోతుంది ఉలవ చారు అని అర్థం అనమాట, ఉలవ కట్టు అనమాట ఇది. ఈలోపు అన్నం కూడా ఉడికిపోతుంది. కొంతసేపు అయ్యాక అన్నం కూడా ఈ విధంగా అయితే ఉడికిపోయిందండి. ఇంకా వార్చుకున్నాను. ఈ విధంగా అయితే దగ్గర పడ్డాక కొంచెం కారం కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే మా శ్రీకాకుళం స్టైల్ ఉలవ కట్ట అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, యమ్మీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్గా నేనైతే ఆ కర్రీని వండుతున్నాను. దానికోసం ఒక కడాయిలో పోపు దినుసులన్నీ యాడ్ చేసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి ఆనియన్ కూడా యాడ్ చేసుకున్నాను. కరివేపాకును కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకున్నాను. ఈ లోపు అయితే చామదుంపలను కూడా నేనైతే ఒలిచి కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ విధంగా ఆ పోపులో యాడ్ చేసేసుకున్నాను. అవి బాగా కొంతసేపు ఆయిల్లో ఫ్రై అవనివ్వాలి. బాగా ఫ్రై అయ్యాక దానిలో ఇంకా పసుపు ఇంకా సాల్ట్ కొంచెం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఉడకబెట్టినప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసాము, అందుకని చెప్పి చూసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా అయితే ఈ రెండు యాడ్ చేసేసాక మనం చూడండి కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేశాక బాగా కలుపుకోవాలన్నమాట. అవి బాగా కలిపాక ఇంకొక రెండు టమాటాలను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అవి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చే మిక్స్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా మిక్స్ అయ్యాక ఒక గ్లాసుడు వాటర్ వేసుకోండి, గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం అన్నమాట. ఈ విధంగా బాగా ఉడుకుతున్నప్పుడు మూత పెట్టుకొని మూత మూత తీసేసి కొంచెం చింతపండు రసం కూడా యాడ్ చేయండి, బాగుంటుంది. ఇంకా చింతపండు రసం అది ఉడుకుతున్నప్పుడు కొంచెం కారం, ఎందుకంటే పులుపుకి కారమే మంచిగా ఉంటేనే బాగుంటుందండి కర్రీ. ఈ విధంగా కారం కూడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ కర్రీలో ధనియాల పొడి చూడండి, ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇంకా జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ బాగా మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఈ విధంగా అయితే ఒక టెన్ మినిట్స్ తర్వాత కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకా మా బాబు స్కూల్ నుండి తీసుకొచ్చే టైం అయిపోయింది. వాడిని స్కూల్ నుండి తీసుకొచ్చేటప్పుడే బెంగళూరు అయ్యంగార్ బేకరీకి అయితే వెళ్ళామండి. చూడండి ఈ విధంగా అయితే చాలా బాగుంటుందండి. ఇంకా లోపలే అన్నీ చేస్తారు బ్రెడ్స్ అన్నీ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.